మున్సిపల్ శాఖ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నరసయ్య హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పలు నిర్మాణాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజ్ఞాపూర్ గ్రామ శివారులో ఉన్న HP petrol pump నిర్వాహకులు గత 5 ఏళ్ల నుండి అనుమతులు లేకుండా వ్యాపారం కొనసాగించడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషనర్ నిర్వాహకులకు జరిమానా విధించారు. అలాగే అనుమతులు లేకుండా నిర్మించిన పలు వాణిజ్య సంస్థలను సీజ్ చేశారు. అనంతరం మాట్లాడిన కమిషనర్ మున్సిపల్ శాఖ అనుమతులు లేకుండా కొందరు అక్రమ నిర్మాణదారులు వ్యాపార వాణిజ్య సంస్థలు, ఇండ్లు, అపార్ట్మెంట్ నిర్మాణాలు చేపట్టినట్లు తమ దృష్టికి రావడంతో తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ అక్రమ నిర్మాణాలతో మున్సిపల్ శాఖకు రావాల్సిన ఆదాయానికి గండిపడుతుందని, ఇలాంటి చర్యలకు పాల్పడడం చట్టరీత్యా నేరమన్నారు. ఇకపై ఎవరైనా మున్సిపల్ శాఖ నిబంధనలు పాటించకుండా నిర్మాణాలు చేపడితే ఆస్తులను జప్తు చేస్తామన్నారు. కమిషనర్ వెంట మున్సిపల్ అధికారులు ఉన్నారు.
పరిధిలోని చాలా ప్రాపర్టీస్ ఇంటి నెంబర్స్ లేకుండా, అదేవిధంగా వ్యాపారాలు కొనసాగిస్తూ లైసెన్స్ కూడా తీసుకోకుండా వ్యాపారాలు కొనసాగించడం జరుగుతుంది. గతంలో మా సిబ్బంది వచ్చి చాలాసార్లు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు లైసెన్స్ తీసుకోకుండా, అదేవిధంగా ఆ ఇంటి నెంబర్లు తీసుకోకుండా కూడా వ్యాపారాలు కొనసాగిస్తున్నందున వారి గత 15 రోజుల క్రితం కూడా నేను ప్రత్యేకంగా తిరిగి కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మీ యొక్క డాక్యుమెంట్ తీసుకొని రండి, అదేవిధంగా నంబర్ తీసుకొని లైసెన్స్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు పెడిచెవిన పెట్టి మాకు సహకరించకుండా వ్యాపారాలు అలాగే కొనసాగిస్తున్న వల్ల ఈరోజు వాళ్ళకు హెచ్చరిక చేస్తూ వాటికి తాళాలు వేయడం జరిగింది. కాబట్టి పట్టణంలోని ప్రతి ఒక్కరు ఎవరైతే ఇంకా ఇంటి నెంబర్ లేకుండా లైసెన్స్, వ్యాపార లైసెన్స్ లేకుండా షాపులు నడిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా మాకు సహకరించి ఖచ్చితంగా మీ యొక్క లైసెన్స్ తీసుకోవాల్సిన కోరుతున్నాము. మీ యొక్క ట్యాక్స్ కూడా మదింపు చేసుకొని ఖచ్చితంగా మాకు ట్యాక్స్ కట్టాలని కోరుతున్నాము. ఈ యొక్క ట్యాక్స్ కట్టి మా యొక్క ఏది పట్టణ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాము.